జై భారత్, జై జై భారత్. ప్రియమైన మిత్రులకు తిరుమలదేవి నమస్కారము. ప్రస్తుతము మనము అభినందించవలసినది తమకు నచ్చిన నాయకులను ఎన్ను ఎన్నుకున్న ప్రజలను. ఆ ప్రజలలో మనం కూడా భాగమే కదా. మనని మనం ఓటు వేసినందుకు అభినందించుకుందాము. ఓటు వేసినందులకే కాదు, ఓటు యొక్క విలువ తెలిసినందులకు కష్టపడి పోలింగ్ బూత్ దాకా వెళ్ళి మనకు విలువైన ఓటును మనము శ్రమ కోర్చి ఎండకు తట్టుకొని ఓటు వేసినందుకు మనను మనమే అభినందించుకోవాలి. ఇది మనకు ప్రజాస్వామ్యముపై గల ప్రేమ, గౌరవము, బాధ్యతలకు ప్రతీక. మనని మనము అభినందించుకోవడమే కాదు, మన కోసము నిరంతరము తమ ఆలోచనలతో పనితోటి మన ప్రతినిధులుగా ప్రభుత్వాన్ని నడపడానికి విజయం పొందిన ప్రజాప్రతినిధులను కూడా అభినందించాలి. వారందరికీ నా అభినందనలు. ఓటు వేసిన మీ అందరికీ అభినందనలు. కేవలం తన మాటలు వినే వారిని తలాడించే మనుషులను పార్టీలలో చేర్చుకొని తన వ్యక్తిగత ముద్రలతో వారిని గెలిపించి చట్టసభలను నింపేయడం దాదాపు కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాము. ఎన్నికైన సభ్యులు ఎవరనేది వారి గురించి ఎన్నుకునే వారికి అవగాహన లేకుండానే రణగొణ ధ్వనుల మధ్య జెండాలు, రికార్డెడ్ పాటలు, డ్యాన్సులు, డబ్బు ఇత్యాది పంపిణీల మధ్య ఎన్నికలు జరిగిపోతున్నాయి. అధినాయకులకు కావలసినది అదే. అయితే ఇటీవల ఎన్నికైన అభ్యర్థులలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో డమ్మీ క్యాండిడేట్స్ తక్కువ. అలాంటి వారు ఎవరన్నా ఉంటే వెతికి వెతికి పట్టుకోవాలి. అందరూ చదువుకున్నవారు. ఎక్కువ మంది తమ జ్ఞానాన్ని, సమయాన్ని ప్రజాసేవ చేయడానికే అసెంబ్లీకి, పార్టీ, పార్లమెంటుకి వెళ్తున్నారు. బ్రదర్ అనిల్ని వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయని కొంతకాలం ముందర అడిగితే లెఫ్ట్ కానీ రైట్ కానీ ఒక అంకె తీసేయాలి అని సమాధానం వచ్చింది. ఎన్నికలు సమీపించే సమయానికి ఆ సమాధానం మారిపోయింది. లెఫ్ట్ రైటు రెండు వైపులా అంకెలు తీసేస్తే అప్పుడు వైసీపీ సంఖ్య వస్తుంది అని సమాధానం. చివరికి వైసీపీ పదకొండు దగ్గర స్థిరపడింది. అందరికంటే ముందు సీనియర్ TDP నాయకులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి విజయ ప్రకటనతో జైత్రయాత్ర అందరూ ఊహించినట్లే కొనసాగింది. రాజమండ్రికి చెందిన గోరంట్ల వారు ఎంతో నిజాయితీతో ప్రజాసేవ చేస్తున్నారు. వారి వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు ఉండి ఉండవచ్చు. గెలిచిన వారిలో పరు పలువురు ప్రముఖులు ఉన్నారు. వీరు అందరూ మంత్రి పదవులు చేపట్టగల సమర్థవంతులు, అర్హత కలవారు. అంతేకాదు, వీరి ప్రత్యేకత ఏమంటే వీరికి ఏ మంత్రిత్వ శాఖ ఇచ్చినా అందులో సమర్థవంతంగా పనిచేయగలరు. అంతేకాదు, ఒకటి కంటే ఎక్కువ శాఖలు కూడా నిర్వహించగల సమర్థులు. మరి ఎవరికి ఏ బాధ్యత అప్పగిస్తారో వేచి చూడాలి. దాని విషయమై ఎటువంటి వివాదం జరగకపోవచ్చని అనుకుంటున్నాను. కనుమూరి, పెమ్మసాని, కొలికపూడి, వెనిగండ్ల, ఇలా సుజనా చౌదరి, ఇలా చెప్పుకుంటూ పోతే అందరూ మంచి ప్రజాప్రతినిధులే. డబ్బు సంపాదించాలి అనే భావనతో కాక ప్రజాసేవ చేయాలి, ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అనే ఊహతో వచ్చిన వాళ్లే. కేవలం ఊహ కాదు, ఆ పనిని సాధించగల సమర్థులు, గట్టి ప్రయత్నం చేయగల సమర్థులు. సుమారు నాలుగు సంవత్సరాల క్రితం నేను నాగార్జున సాగర్ వెళ్ళినప్పుడు ఆంధ్రా నుండి కొంతమంది స్నేహితులు కూడా వచ్చారు. రాష్ట్రాల రాజకీయాల గురించి మాటలు వచ్చాయి. NARA LOKESH గురించి నేను చెప్పిన మాటలు వారు నమ్మలేదు. దాని విషయమై వచ్చే వీడియోలో చెప్పబోతున్నాను. అలాగే సినీ రాజకీయ జోస్యం చెప్పే VENUSWAMY గురించి కూడా నాకు అర్థమైనది చెబుతాను వచ్చే వీడియోలో. ఇక ఎన్నికల ఫలితాలపై నేను ఊహించినది నిజమైనదా లేదా, నా ఎక్స్పెక్టేషన్స్ రియాలిటీకి దగ్గరగా ఉన్నాయా లేదా అనే అంశంపై నాలుగు మాటలు చెప్పాలనుకుంటున్నాను. పలనాడు, మాచర్ల సంఘటనతో సహా అన్నీ నేను అనుకున్నట్టే జరిగాయి. ఓన్లీ రెండు విషయాల్లో మాత్రం నేను అనుకున్నది నిజం కాలేదు, పప్పులో కాలేసేసాను. మొదటిది cadapa MP సీట్ గురించి. ఇన్నిన్ని గొడవలు అయిపోయాయి, చివరికి సినిమా లెవెల్లో ఛేదించి తల్లిని వాడుకున్న దుస్థితి అక్కడ చూసాం. దీన్ని చూసి ఓటర్స్ ఇలాంటి ఎంపీ మాకు వద్దు అని తిరస్కరిస్తారని అనుకున్నా, కానీ నా భావన తప్పిపోయింది. నేను కరెక్ట్గా ఊహించలేదు.
రెండోది హైదరాబాద్ ఓల్డ్ సిటీలో ఎంపీ స్థానానికి జరిగిన ఎన్నిక. ఓవైసీ బ్రదర్స్ని గెలవడం అతి కష్టమైన పని. అయితే ఈ సీటు విషయంలో నేను వేరే విధంగా ఆలోచించాను. అక్కడ ప్రజల జీవన శైలి, ఓటింగ్ సరళి దశాబ్దాలుగా వివాదాస్పదాలే. అందుకే ఈసారైనా గవర్నమెంట్ మిగతా ప్రాంతాల కంటే ఎక్కువ ప్రత్యేకమైన శ్రద్ధతో ఏదైనా ప్లాన్ వేస్తారని ఎదురు చూశాను. ఢిల్లీ నుంచి ఒక పెద్ద నాయకుడు పోలింగ్ డేట్కి కొద్ది రోజుల ముందర ఇక్కడికి వచ్చి ప్రత్యేక పర్యవేక్షణ చేస్తే ఓవైసీ బ్రదర్స్కి చెక్ పెట్టే అవకాశం ఉండేది. మొత్తం భారం శ్రీమతి మాధవీలత మోయవలసి వచ్చింది. ఆవిడ ఓడినా గెలిచినట్లే ప్రజల అభిమానాన్ని చూరగొన్నారు. ఆవిడ ఓల్డ్ సిటీలో కాక ఎక్కడ నిలుచుకున్నా గెలిచేవారు. ఎవరూ అక్కడ నిలబడడానికి సాహసం చేయలేదు. పోటీకి నిల్చున్న మాధవీలత గారికి కూడా సహాయం చేసినట్లు కనబడలేదు. అది అసెంబ్లీ సీట్ కాదు, పార్లమెంటు సీటు. దాదాపు ఏడెనిమిది అసెంబ్లీ స్థానాలు కలిపితే ఉండే అంత పెద్దది. ఇరవై రెండు లక్షల జనం జనాభా ఉన్న అతిపెద్ద స్థానం. ఎవరూ అక్కడ నిలబడడానికి ధైర్యం చేయనప్పుడు ధైర్యం చేసి నిలబడిన ఆవిడకి సహాయం చేయాలి కదా. Central B J P and state B J P వాళ్ళు దీన్ని గెలవాలనే విషయాన్ని ఒక ప్రత్యేక ఏర్పాటు చేసి కనీసం సీనియర్ నేతలు ఇద్దరిని పర్యవేక్షణకు పంపిస్తే ఆవిడ తప్పకుండా గెలిచేవారు. ఎందుకంటే అది సికింద్రాబాద్, మల్కాజిగిరి వంటి స్థానం కాదు. Hard core Muslim area. Malakpet, Karwan, Goshamahal, Charminar, Chandrayangutta, Yakutpura, Bahadurpura, Nampally ఇలా ఎనిమిది అసెంబ్లీ స్థానాలతో ఇరవై రెండు లక్షల కంటే ఎక్కువ మంది జనాభా గల ఓటర్లు గల స్థానం. ఇంత పెద్దదాన్ని ఆవిడ మీద పూర్తిగా బాధ్యత పెట్టడం న్యాయం కాదు. అందుకే ఆవిడ టెక్నికల్గా గెలవలేకపోయినా ఆవిడ ఆవిడకు ఎవరు ఆవిడను ఎవరు తక్కువ చేయలేరు. కేంద్ర బీజేపీ ఆవిడకి తగిన స్థానాన్ని కల్పిస్తే బాగుంటుంది. ఇప్పుడు బీజేపీలో గెలిచిన వాళ్ళకంటే ఎక్కువే ఆవిడ ప్రజల అభిమానాన్ని పొందగలిగారు. బీజేపీలో మిగతా నాయకులు బెదిరించినట్టు తిట్టినట్టు మాట్లాడతారు. ఆవిడలాగా ధీటుగా మాట్లాడలేరు. అన్ని భాషల్లో మాట్లాడతారు, తెలుగు, ఇంగ్లీష్, హిందీ. కనుక ఆవిడకు మంచి ఫ్యూచర్ పాలిటిక్స్లో ఉందని నా అభిప్రాయం.
అయితే ఇప్పుడు అందరిలో అదృష్టవంతులు ఎవరు? చంద్రబాబా, లోకేష, పవన్ కళ్యాణ, పురంధరేశ్వర? మరి ఎవరు చెప్పనా? చెప్పేస్తున్నా. అందరికంటే అదృష్టవంతులు పవన్ కళ్యాణ్ సతీమణి శ్రీమతి Anna lezeenova. Anna lezeenova ఇంతమంది ప్రజల అభిమానుల సంతోషాన్ని పొందుతూ, పంచుకుంటూ, గొప్ప గొప్ప నాయకులను కలుసుకుంటూ, శాలువా సన్మానాలు, పుష్పగుచ్చ సమర్పణలు, ఇన్ని అదృష్టాలు అందరికీ దొరకవు కదా. లక్షల మంది ప్రజలు ఆమెను ప్రేమిస్తున్నారు, అభిమానిస్తున్నారు. కనుక ఖచ్చితంగా ఆవిడ అదృష్టం అంతులేనిది. మీరు కూడా నాతో అంగీకరిస్తారు కదా. ఇంకా తెలుగు అబ్బాయిలు దొరికారంటే విదేశీ అమ్మాయిలు పండగ చేసుకుంటారు కదా. పెళ్లిదాకా తీసుకొచ్చేదాకా అబ్బాయిని వదిలిపెట్టరు. నా మనసులోని ఈ నాలుగు మాటలు మీతో పంచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారములతో తిరుమలదేవి. జై భారత్ మాత, జై జై భారత్ మాత.